నమస్కారం ఎన్ఎస్టీ న్యూస్ కి స్వాగతం నా పేరు సాంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం భారతీయ జనతా పార్టీ మండల శాఖ అధ్యక్షులు మోడీ రవీందర్ గారి ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ మాట్లాడుతూ నిన్న రామడుగు మండలంలో మంత్రుల పర్యటన సందర్భంగా వచ్చిన మంత్రులకు కనీసం మండలంలోని మరియు నియోజకవర్గ పరిధిలోని సమస్యల పట్ల మంత్రులకు ఇక్కడి శాసనసభ్యుడికి అవగాహన లేదని వారు ఎద్దేవా చేశారు స్థానిక సమస్యలను మంత్రుల దృష్టికి గౌరవ ఎమ్మెల్యే తీసుకెళ్లకపోవడం శోచనీయమని స్థానిక ఎమ్మెల్యేకి నియోజకవర్గ పరిధిలోని సమస్యల పట్ల కనీసం అవగాహన లేదని అన్నారు ఈరోజు భారతీయ జనతా పార్టీ రాబో మండల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి పత్రికా సమావేశం హాజరైనటువంటి పత్రికా పాత్రికే మిత్రులకు వివిధ నాయకులకు అందరికీ నమస్కారాలు నిన్నటి రోజున కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురు నలుగురు మంత్రులతోటి ఈ యొక్క రాముడు మండలానికి పర్యటన వచ్చారు వ్యవసాయ శాఖ మంత్రి ఇరిగేషన్ మినిస్టరు పౌర శరఖాల మంత్రి రవాణా మంత్రి గారు స్థానిక గౌరవ ఎమ్మెల్యే గారు అందరు హాజరై కనీసం ఒక్కటి నోటితోటి కూడా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ ఈ మండలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల గోస కానీ ఏమాత్రం పట్టించుకున్న నాదు లేడు అభివృద్ధి విషయంలో మాత్రం ఒక్కరు కూడా ఒక మంత్రి గారు కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరం అంతేకాకుండా ఈ మంత్రుల హడావుడితోటి మీకు లక్ష్మీపూర్ టన్నల్లో వాటర్ లేదని తెలిసి ప్రజలను మపేపెట్టడానికి ఆ వాటర్ ఇనగ్రేషన్ చేసి నిన్న మీకు చిత్తశుద్ధి ఉంటే దాని మీద మీకు ఈ వ్యవసాయ రైతుల మీద ఈ యొక్క దాని ఏరియా మీద ప్రాంతం మీద మీకు ఏమన్నా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ ఆ యొక్క లక్ష్మీపూర్ టన్నల్లో పంప్ హౌజ్లో నీటి నిల్వ ఎంత ఉందో మీ అధికారులకు కానీ మీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు తెలుసా స్థానిక శాసనసభ గౌరవ శాసనసభ్యులు గారికి తెలుసా అందులో నీళ్ళు లేవని తెలిసి కూడా మీరు ఇలా ప్రజలను ఈ ప్రాంతం వాళ్ళను చొప్పా నియోజకవర్గ ప్రజలను కేవలం మోసపూరితమైన మాటలు చెప్పడానికి మోసపూరితం చేయడానికి వచ్చారా అనేది ఈ సందర్భంగా మేము తెలియస్తా ముఖ్యంగా ఈ ప్రాంతం మీద అవగాహన లేని మంత్రులు అయిపోయారు ఒక్క మంత్రి కూడా తమ శాఖకు సంబంధించినటువంటి మంత్రులు ఆ శాఖకు సంబంధించినటువంటి ఒక్కటి కూడా అభివృద్ధి మాటలు మాట్లాడకపోవడం నిజంగా శోచనీయం అంతేకాకుండా వీళ్ళ నాయకత్వానికి ఈ మంత్రి పర్యటనలో ఇక్కడ ఉన్నటువంటి రైతులను అమాయకులు అయినటువంటి రైతులను ఇవాళ దొంగల్లాగా ఈ ప్రాంతం నుంచి వెళ్ళి ఒక పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళి ఒక పోలీస్ స్టేషన్ వరకు దొంగల్లాగా రైతులను ఇవాళ వాళ్ళను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి అరెస్ట్ చేయడం ఇది క్షమించరాని విషయం రైతుల అరెస్టు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ఉంటారా ఈ స్థానిక శాసనసభ్యుల నుంచి మంత్రుల వరకు వాళ్ళ సమస్యలు విస్మరించి ఇవ్వాలని మిమ్మల్ని అడిగే వాళ్ళు ఉంటే ప్రశ్నించే గొంతును ఇలా నొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నారు కనీసం రైతులు ఒక విజ్ఞాపన పత్రం ఇస్తామని చెప్పి రైతులు వెళ్తూ ఉంటే ఇలా రైతులను అనాలోచితంగా అయ్యేలా అరెస్ట్ చేయడం ఇది సిగ్గుసాడు ఇది తీవ్రంగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ దీన్ని ఖండిస్తూ ఉన్నాం మీకు రైతుల పట్ల ఈ యొక్క ప్రాంతం పట్ల మీకు అభివృద్ధి విషయంలో మీకు చిత్తశుద్ధి ఉంటే నిన్న మీరు వచ్చినటువంటి మంత్రులు వ్యవసాయ శాఖ గౌరవ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు గౌరవ ఇరిగేషన్ మంత్రివర్లు రవాణా శాఖ మంత్రి వారు మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క సందేహం మేము మేము ఇలా సందేశాన్ని మీకు బాధలుచుకున్నాం మీరు వ్యవసాయం పట్ల అవగాహన ఉన్న వాళ్ళైతే బనకచర్ల ముచ్చట ఎందుకు చెప్పినవి ఇలా వ్యవసాయ శాఖ మంత్రి గారు మా రావడంలో ఉన్నటువంటి ప్రాంతానికి వ్యవసాయానికి భూమి ఇలా మా వ్యవసాయ భూమి తీసుకొని ఇలా వ్యవసాయ భూములకు డబ్బులు ఇవ్వలేదు ఈ ప్రాంతం మీద మాట్లాడతారేమో అని అనుకున్నాం కానీ వ్యవసాయ శాఖ మంత్రికి ఈ ప్రాంతం మీద అవగాహన లేకపోవడం దాని మీద ఏం మాట్లాడకపోవడం రైతుల పట్ల చిత్తశుద్ధి లేదని చెప్పేసి నిన్న నిదర్శనమైంది ఈ ఇక్కడ నుంచి అది కాల్వ త్రీ మీరు ప్రారంభించారు ప్రారంభించిన తర్వాత అక్కడ మీరు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ప్రకటించారు మీరు వచ్చే సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది ఇంతటి వరకు ఆ యొక్క ప్రాంతంలో ఎందుకు మీరు ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ప్రకటించి ఇన్ని రోజులు ఆ ప్రాంతాన్ని ఎందుకు విస్మరించారు ఆ ప్రాంతానికి ఎందుకు ఇండ్లు వేయలేదు ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు ఆర్ఎన్ఆర్ ఎందుకు వర్తింప చేయలేదు అని చెప్పేసి ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి గారికి మేము ఒక సూచన చేస్తాం డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రాంతానికి వచ్చి వీళ్ళని విస్మరించిరని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తాం అంతేగాక ఇవాళ ఇరిగేషన్ మినిస్టర్ గారు వస్తారు ఆయనలో లీలు ఉండే ఆయన బటన్ నొక్కిపోతాడు తెల్ల నిన్న ఇవాళ తెల్లరి బంద్ చేస్తారు ఎందుకు ఈ ప్రాంతంలో మీరు వివక్ష చూపెడతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి ఇరిగేషన్ మంత్రి గారిని ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తాయన వెళ్ళిపోయింది తప్పే కాకుండా రవాణా శాఖ మంత్రి గారు ఈ జిల్లాకు చెందిన వారు కరీంనగర్ నడిబు చెందినవారు వీళ్ళకి ఈ ప్రాంతంలో రవాణా శాఖ కనీసం మీ శాఖలో కనీసం బస్సులు ఏర్పాటు చేసే శక్తి లేకపోయింది మీకు మీరు రవాణా శాఖ మంత్రి వర్లు ఈ ఎక్కువ మార్మూలు ఉన్న ప్రాంతాలకు కాకుండా కూతబెడలు ఉన్నటువంటి కరీంనగర్ పరిసర ప్రాంతాలలో విద్యార్థులు కూడా ఇవాళ బస్సులు లేక నడుచుకుంటూ పడికి వెళ్లే పరిస్థితి వచ్చింది అంటే మీరు రవాణా శాఖ మంత్రి గారు కనీసం ఈ జిల్లా నన్ను ఇది నిజంగా సోచనీయమని చెప్పేసి సందర్భంగా తెలుస్తాం అంతేకాకుండా ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు గారు ఈ యొక్క నియోజకవర్గంలో పూర్తిగా అవగాహన ఉందనుకొని అప్పుడు ఏడుస్తే చేస్తే ఇవాళ ప్రజలందరూ మిమ్మల్ని ఆశీర్వదించరు ఇవాళ మీరు మర్చిపోయినరా శాసనసభ్యులు గారు గౌరవ శాసనసభ్యులు గారు నినాయకం ఉన్న ప్రతిపక్షాల మీద ఆరపొరగొట్టుకుంటూ మీ విశేషంగా వదిలిపెడుతున్నాం మీరు ఓయూ స్టూడెంట్ ఎంత నిబద్ధతతో ఉండాలి ఎంత ఆలోచన చేయాలి మీరు ఎంత ఉన్నతమైన విద్యను అభ్యసించిన వాళ్ళు మీరు ఇవాళ ప్రతిపక్షంలో మాట్లాడితే మీరు మాట్లాడుతారా రా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు మీ వీడియోను మీ నాయకులే ప్లే చేస్తూ ఉన్నారు మీరు ఇది ఎవరి మీద చూపెడుతున్నారు ఎవరిని ప్రయాణం చేస్తున్నారు మా గొంతు నొక్కాలని చూస్తే ఖబర్దార్ ఎమ్మెల్యే గారు మా గుర్తున్న నొక్కడం కాదు ప్రజలందరూ కలిసి మీ గుర్తురు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బొంద పెట్టే సమయం ఆసన్నమైంది ఈ ప్రాంతంలో ఎస్ ఎమ్మెల్యే గారు మీరు మాట ఇచ్చారు కలెక్టర్ గారితో మాట తీసుకున్నారు ఈ కాల్లో ఉన్నటువంటి ఈ వాగోటి ఉన్నటువంటి రైతుల భూములు తీసుకొని ఇవాళ బ్రిడ్జిని బ్రిడ్జ్ ఇనాగ్రేషన్ చేసి నామకే వాస్తూ మేం చేస్తున్నామని గొప్పలు చెప్పుకున్నారు ఆ భూమి తీసుకున్నారు ఇంతవరకు రైతులకు నష్టపరిహారం ఎందుకు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా మీరు ప్రకల్పాలు చెప్పుకోవడమే తప్ప ప్రజలకు ఉపయోగపడింది ఏముంది ఇవాళ రైతులను ఎందుకు అరెస్ట్ చేశారు మీరు మీరే రైతులను తీసుకొని పోయి మంత్రి గారి దగ్గర చెప్పి ఇరిగేషన్ ఇరిగేషన్ మినిస్టర్ ద్వారా మీరు డబ్బులు ఇచ్చే ఇప్పియవలసిన అవసరం లేదా ఎమ్మెల్యే గారు మీరు వస్తున్నారని చెప్తే మీ కాన్వేకి అడ్డుపడతారని మిమ్మల్ని ప్రశ్నిస్తారని ఈ రైతులను ఇలా ప్రతిపక్షాలను గొంతు నొక్కి ఏం సాధించాలనుకుంటున్నారో ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి మమ్మల్ని ఆరా పొరగొట్టి ప్రతిపక్షం తిరిత పర్వాలేదు మేము మీ విశక్షణకే వదిలిపెడతాం మీ విజ్ఞతకే వదిలిపెడతాం మమ్మల్ని తిట్టండి మా మీద దాడి చేపిస్తారట చూసుకుంటూ కోరట మీరు చూసుకుంటూ మీరు దాడి చేపించినా కూడా ప్రజలకు ఉపయోగపడి ప్రజల అవసరాన్ని తీర్చి మీరు మాపై దాడి చేయండి మొదలు ప్రజల అవసరాలు తీర్చండి మీరు గెలిపి మీరు ఎన్నికల్లో వచ్చినప్పుడు ఏం హామీలు ఇచ్చారో ఆమెను నెరవేర్చాలి మీరు హామీలు నెరవేర్చకుండా ఈయన ప్రజల పక్షాన మేము గొంతు అయితే మీరు మా గొంతుకు నొక్కే ప్రయత్నం చేస్తారా బేసరితగా ఇలా రామడుగు రైతులకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం అంతేకాకుండా తక్షణమే ఇవాళ ఈ కాలువ కింద భూములకు ఇలా మంగపేట మొదలుకొట్టే ఈ రామడుగు గంగార ఈ పరిసర ప్రాంతాల్లోనూ మీరు ప్రభుత్వ భూమిని ల్యాండ్ అక్విషన్ చేసుకున్నారు సోద్యం పూస్తున్నారు ఇంతవరకు మీ అధికారులు కానీ మీరు కానీ పర్యటించలేదు ఆ యొక్క రైతులకు శ్రీరాములపల్లి రైతులకు ఎందుకు ఇవ్వలేదు సర్వం కోల్పోయారు భూమి మూడు సార్లు వచ్చి మూడు సార్లు భూములు కోల్పోయారు ఇలా ఇండ్లు కోల్పోయారు భూములు కోల్పోయి ఇంట్లో కోలిపోయి ఇలా అవారాన్ని గోసపడతా ఉంటే ఇలా మీరు చూస్తూ ఉంటారు ఇలా రైతుల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రాష్ట్ర నాయకులకు వీరందరికీ వాళ్ళ గోస తలుతుందని చెప్పేసి వాళ్ళ బోసీ ప్రభుత్వం దిగిపోతుంది తప్ప ఇవాళ ఈ ప్రభుత్వం ఏమి ఉచ్చరించదు నువ్వు ఎద్దు చేసిన అంశం రా రైతు రాజ్యం ఏనాడు కూడా బాగుపడలేదు ఆ దాఖలాలుగా మీకు ఇలా అది ఒక తలుపుతుందని చెప్పేసి వాళ్ళకి రైతుల ఉసురు తలుపుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియస్తున్నాం ఇప్పటికైనా గౌరవ శాసనసభ్యులు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మేము విన్నపం చేస్తా ఉన్నాం మేము డిమాండ్ చేస్తే గొంతు నొక్తా ఉన్నాం కదా ఇవాళ మీకు విన్నపం చేస్తున్నాం ఇది మీకు వదిలిపెడుతున్నాం ఎమ్మెల్యే గారు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల భూములు తీసుకొని రాళ్ళ రైతుల ఇండ్లు తీసుకొని మీరు ఏదైతే ఆర్ఎస్ ప్యాకేజ్ శాన వాళ్ళకు ప్రకటించారో ఆ ప్యాకెట్ వెంబడి వర్తింప చేయాలి అంతేకాకుండా రామడుగు బ్రిడ్జ్ కోసం ఇరువైపు భూములు ఇచ్చి సర్వం కోల్పోయినటువంటి రైతులను మీరు అరెస్ట్ చేయడం కాదు మీకు చిత్తశుద్ధి ఉంటే ఆనాడు ఏం మాట చెప్పారు ఇవాళ ఇంత మాట తప్పుతారు మాట చెప్పి మీరు వాళ్ళు భూమి తీసుకొని ఇవాళ ఎందుకు డబ్బులు ఇస్తలేరు ఎప్పటిలోగా డబ్బులు ఇస్తారు ఈ రైతులకు ఈ ప్రాంతాన్ని ఎప్పటిలోగా అభివృద్ధి చేస్తారు నష్టపోయిన రైతులకు ఎప్పుడు పరిహారం ఇస్తారని చెప్పేసి ఎమ్మెల్యే డిమాండ్ చేస్తున్నాం తక్షణమే ఈ యొక్క పరిహారం ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి మీరు నిన్న గౌరవ శాసనసభ్యులు గారు మంత్రులు ఆడావుడిని తీసుకొచ్చి ఏం చేశారు ఈ ఆడావుడు దేనికోసం ఉపయోగపడేది మీరు పంపించ